హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో రోజ్ సిరప్తో ఐస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రెండు విధాలుగా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 టీ స్పూన్ సబ్జా గింజలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని వీటిని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇవి అరగంట తర్వాత ఇలా నానిపోయి ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. ఇందులోకి నానబెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా పౌడర్ అయిపోతుంది. అలాగే 2 table spoon lemon juice, 1 teaspoon పుదీనా ఆకుల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు రోజ్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. rose syrup మనకి బయట మార్కెట్లో దొరికేస్తుందండి, లేదంటే ఆన్లైన్లో అయినా సరే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.25 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. దీన్ని ఇలా షర్బత్లో అయినా సరే తాగేయొచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా కూల్గా తాగేయచ్చు, లేదంటే ఇలా ఐస్లో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో మనకి కూల్గా ఐస్లు తినాలనిపిస్తుంది కదా, అందుకనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఐస్ క్రీమ్ ట్రేలు ఉంటాయి కదండి, వీటిని తీసుకొని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇది నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి. ఇలా వేసుకున్న తర్వాత నాకు ఇంకా మిగిలిందండి, ఇంకా వేరే ట్రేస్ ఉంటే వాటిలో కూడా వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా అన్నిటికీ క్యాప్స్ పెట్టేసుకోవాలి. ఇలాంటి ట్రే కానీ లేకపోతే నార్మల్గా స్టీల్ గ్లాసుల్లో వేసుకొని పైనుంచి కవర్ క్లోజ్ చేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటినైనా సరే పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో 6 నుంచి 8 గంటల వరకు పెట్టుకోవాలండి. చూడండి, 6 గంటల తర్వాత ఇలా గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని ఇలా ఒకసారి డిప్ చేసి తీసినట్టయితే మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూడండి, ఇలా ఒకసారి డిప్ చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇలా ఒక్కొక్క ఐస్ క్రీమ్ని తీసేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. రోజ్ ఫ్లేవర్తో కూల్ కూల్గా చాలా బాగుంటాయి. చూసారు కదండి, చాలా సింపుల్ కదా ప్రిపేర్ చేసుకోవడం. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు, అంత బాగుంటాయి. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీకు ఇంకేమైనా సింపుల్ రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.